అందరికీ శుభాభినందనలు. ఈ రాబోయేటువంటి శుభ సంవత్సరం విశ్వవసునామ సంవత్సరంలో ఈ కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు కలిగితే చూద్దాం. ముందుగా విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాభినందనలందరికీ. ఈ కుంభరాశి అంటే ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభాద్రలో ఉన్న 1 2 3 పాదాలు మాత్రమే. వీళ్ళందరూ కూడా పుట్టిన వాళ్ళు కుంభరాశి కింద వస్తారు. వీళ్ళకి ఆదాయం 8 ఉంది, వ్యయం 14 ఉంది, రాజపూజ్యం 7 ఉంది, అవమానం 5 ఉంది. ఈ రాశి వారికి గురుడు మే సగం నుంచి పంచమ స్థానమందు తామ్రమూర్తిగాను సామాన్య ఫలితాలు ఇస్తారు. శని సంవత్సరం అంతా ధనస్థానమందు సువర్ణమూర్తిగాను సర్వశుభంలో కలుగు చేస్తారు. ఈ రాహుకేతువుల వరుసగా మే 18 నుంచి సంవత్సరమంతా జన్మ సప్తమ స్థానంలో లోహమూర్తిగాను, ఏదైతే పరిష్కారం రాకుండా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. వ్యవహార ప్రతిబంధకాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ రాశి వాళ్ళకి గతంలో కంటే భిన్నంగా నూతన ఒరవడి కలిగి ఆదాయ మార్గాల్లో పెంచడం ద్వారా ఆర్థిక సంక్షోభం నుంచి కూడా వీళ్ళు ముందుకు పెడతారు. ఫైనాన్షియల్ స్టెబిలిటీ వస్తుంది. ఉద్యోగంలో ఆశించే వారికి నచ్చిన ఉద్యోగం అంటే జాబ్ ట్రయల్స్లో ఉన్న వాళ్ళకి మంచి ఉద్యోగం వస్తుంది. విద్యార్థులు సృజనాత్మక రంగంలో విజయం సాధిస్తారు. ఇంటలెక్చువల్లో జీవిత భాగస్వామితో చక్కగా దృఢంగా ఉంటారు. అందరికీ కావాల్సిందదే. సంతానానికి అనుకూలం అంటే బిడ్డలు పైకొస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. యువతను ఆకర్షించేటువంటి అంటే ఏంటంటే క్యాటరింగ్ రంగంలో కానీ కాస్మెటిక్ రంగంలో కానీ పైగా మంచి రాణింపు ఉంటుంది. వాటిలో పెట్టుబడులు పెట్టడం మంచిది. ఈ రాశి వారికి ద్వితీయ లాభాధిపతి పంచమ స్థానమందు సంచారం వల్ల ధన సంపాదనకి బలమైన అవకాశాలు ఇస్తుంది. ఆర్థికంగా పురోభివృద్ధి వస్తుంది. ప్రణాళికల్లో ప్లానింగ్లో మంచి వృద్ధి సాధిస్తారు. యత్న కార్యసిద్ధి అవుతుంది. వివిధ ఆదాయ వర్గాల ద్వారా ధనం కూడా హైయెస్ట్గానే వస్తుంది. ఉద్యోగ విషయానికి వస్తే ఏంటంటే ఉద్యోగ అవకాశాలు వస్తాయి. పంచమ స్థానంలో ఉన్న గురు భాగ్య ధనస్సు మరియు జన్మరాశిని వీక్షించటం వల్ల మంచి వర్చస్సు, శరీర సౌష్ఠవం పెరుగుతుంది. సంతానంలో సృజనాత్మక ఇంటలెక్చువాలిటీ విద్యలో బాగా, ఇంటలెక్చువల్ ప్రాపర్టీలో ఏఐలో బాగా డెవలప్ అవుతారు. అలాగే సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. ఉన్నత విద్యలో రాణించి సమాజానికి, కుటుంబానికి ప్రయోజనం అంటే పుత్రోత్సాహం అంటారు కదా, మనకి పుత్రోత్సాహం కలిగే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తారు. అక్టోబర్ నెల మాసంలో ఏంటంటే ఆరోగ్య సమస్యలు రావటం వస్తుంది. తదుపరి డిసెంబర్ నుండి ఆర్థికంగా కొద్దిగా సవాళ్ళు వస్తాయి. ఆరోగ్య సమస్యల మీద కూడా దృష్టి పెట్టాల్సి వస్తుంది, సూచన మాత్రంగా చెప్తున్నాను. ఇక శని కుంభరాశికి మాతృగృహ వాహన సౌఖ్యాలు ఇస్తాడు. చతుర్థస్థానమందు ఆయువును సూచించే అష్టమ స్థానమందు లాభస్థానమందు వీక్షించుటచే ఈ సంవత్సరం ధనమును కొంచెం ఎలా సంపాదించాలో ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్తో ముందుకు వెళతారు. పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు చేసి సంపద కూడబెట్టడం చేస్తారు. ఫారిన్ ఇన్కమ్ కూడా ఏదైనా వస్తుంది అంటే మల్టీనేషనల్ కంపెనీస్ ద్వారా కూడా మనకి సంబంధ బాంధవ్యాలు కూడా ధనం దానివల్ల కూడబెట్టగలుగుతారు. స్థిరాస్తి యొక్క క్రయ విక్రయాలు మంచి లాభాన్ని ఇస్తాయి. జీవిత భాగస్వామికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తాయి, గుర్తుంచుకోండి. జూలై మరియు నవంబర్ల మధ్య కుటుంబంలో కొంత సమతుల్యత లోపిస్తుంది. కష్టపడి కుటుంబాన్ని ప్రగతి మార్గంలో నడిపించాలి. జన్మరాశిలో రాహు సంచారం ప్రత్యేకంగా ఉంటుంది. అంటే అవగాహన శక్తిని ప్రభావితం చేస్తుంది. ఈ రాహు జన్మరాశి ప్రభావంలో సరైన నిర్ణయాలు తీసుకోలేకుండా ఉంటారు. అనాలోచితంగా తొందరపడి కొంచెం విపరీతమైన ఆప్టిమిస్టిక్ వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి కొంచెం ఆలోచించండి, కీడించి మేలించండి, తొందరపాటు పడవద్దు. వ్యవహారంలో ప్రతిబంధకాలు కొన్ని విషయాలు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. ఈ సప్తమ స్థానంలో కేతు సంచారం వల్ల తేలికగా తీసుకోకూడదు. ఎందుకంటే ఈ భార్యాభర్త రిలేషన్ కానీ లేకపోతే పార్ట్నర్షిప్ కానీ సప్తమ స్థానం ప్రధానమైంది కాబట్టి కొంచెం కేసు నిరాశాన్ని కలిగిస్తాడు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నిత్యం దుర్గామాతను ఆరాధించండి. కుటుంబ సౌఖ్యం కోసం పోరాడండి. రాధాకృష్ణులు పూజ చేయండి. హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా బ్రహ్మచారైన హనుమంతుడిని పూజ చేస్తే పెళ్ళిళ్ళు అవుతాయి, కుటుంబ సౌఖ్యం కూడా కలుగుతుంది. ఈ నెలవారీ ఫలితాలకు ఎంచుకుంటే ఏంటంటే మొదటి నెలైన ఏప్రిల్ 25లో గృహం కొనటం కానీ లేకపోతే ఏంటంటే గృహ సంబంధమైన అగ్రిమెంట్లు చేసుకోవడం జరుగుతుంది. శుభ విషయాలకై వెచ్చిస్తారు డబ్బు, వృధా ఖర్చు అయినప్పటికీ కూడా మీకు అది పాజిటివ్ వాటికి ఉపయోగిస్తారు. మే నెలకు వచ్చేసరికి ఏంటంటే కుంభరాశి వాళ్ళ కుటుంబంలో శుభకార్యాలు సిద్ధి కలుగుతుంది. అలాగే పై అధికారులు మీరు హయ్యర్ ఆఫీసర్ సందర్శించిన ప్రయోజనాలు పొందుతారు. శారీరకంగా మానసికంగా కూడా స్థిరత్వం ఏర్పడుతుంది. మీకన్నా పెద్దవాళ్ళ ద్వారా గౌరవాన్ని పొందుతారు. ఈ జూన్ నెలకు వచ్చేసరికి కుంభరాశి వాళ్ళకి దూర ప్రయాణాలకు వెళ్ళడం కానీ విదేశీ మాదక ద్రవ్యాలను పొందగలుగుతారు. భార్య కుటుంబానికి దూరంగా ఉంటారు. వారితో సత్సంబంధాలు నెరవేర్చుకోవటం కోసం కృషి చేయవలసి ఉంటుంది. ఇకపోతే ఈ కుంభరాశి వాళ్ళకి జూలై మాసానికి వస్తే ఏంటంటే మన మాట పొరపచ్చాల వల్ల ఇతరులతో కలహం వచ్చే సందర్భం ఉంది. కనుక సంయమనం పాటించండి. ఆర్థిక ప్రయోజనము, ధనం నిల్వ చేస్తారు. కుటుంబ సభ్యులు ఆనందంగా ఉండటం కోసం మీరు మాటలో కొంచెం తగ్గి ఉండండి. ఆగస్టు మాసానికి వచ్చేసరికి ఈ సమాజంలో కుటుంబంలో భద్రతను పరీక్షించుకోవటానికి, ఆరోగ్యం విషయంలో కూడా అప్రమత్తంగా ఉండటానికి సూచన మాత్రంగా చెప్పక తప్పటం లేదు. అంతకుమించి వేరే ఇబ్బందులు ఏం లేవు.
ఈ సెప్టెంబర్ మాసానికి వెళ్ళేసరికి అంటే బంధుమిత్రుల కలయిక, పై అధికారుల పనులపై వెళ్ళట లాభ పొందుతారు. ఆర్థిక స్థిరత్వం కానీ సానుకూలంగా గౌరవ పేరు ప్రఖ్యాతులు పొందుతాయి ధనుసు రాశి వాళ్ళకి. ఈ అక్టోబర్ మాసంలో ధనుసు రాశి వారికి కుటుంబంలో శిశుజననం వస్తుంది. అంటే పిల్లలు కలగాలని యంగ్స్టర్స్కి పిల్లలు కలుగుతారు. అలాగే బంధుమిత్రుల కలయిక ఆనందాన్ని పొందుతారు. మంచి జీవన సరళిలో బాగుపడి ఒక మంచి అంటే సోఫిస్టికేటెడ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. ఇక నవంబర్ మాసానికి వచ్చేసరికి ధనుసు రాశి వాళ్ళకి సాంఘికంగాను అంటే సోషల్గాను, ఫ్యామిలీ పరంగా కూడా, కుటుంబ పరంగా కూడా నూతన వస్త్ర ధనప్రాప్తి కలుగుతుంది. ఆలయ దర్శనం కలుగుతుంది. మీకు గౌరవ మర్యాద సమాజంలో కలుగుతుంది. సోషల్ స్టేటస్ పెరుగుతుంది. ఇక డిసెంబర్ మాసానికి వచ్చేసరికి ఏంటంటే మానసిక అశాంతి, ప్రతి చిన్నదానికి కొంచెం అసంతృప్తి, ఆటంకాలు కలుగుతాయి. బంధన యోగము అంటే చేయాల్సింది చేయకుండా నిర్బంధించేటువంటి పరిస్థితి, శత్రువుల బలాన్ని అంచనా వేయగలుగుతారు. కనుక శత్రు సంహారం కోసం సంకష్టమోచన గణపతి వ్రతం చేసుకోవడం మంచిది ధనుసు రాశి వాళ్ళు. ధనుసు రాశి వాళ్ళకి జనవరి 26కి వెళ్తే ఆకస్మిక ధనలాభం వస్తుంది. వ్యవహార వృత్తిలో అనుకూలంగా ఉంటుంది. అన్ని వృత్తుల వారికి ధనలాభం కలుగుతుంది. కాబట్టి వచ్చిన ఆదాయాన్ని జాగ్రత్తగా ఖర్చు పెట్టడం అలవాటు చేసుకోండి. అలాగే ధనుసు రాశి వారికి ఫిబ్రవరి మాసానికి వెళ్ళేసరికి వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారు. వ్యాపారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. శాంతి సామరస్యాన్ని కాపాడుకునేందుకు వివాదాలకు దూరంగా ఉండాలి. అస్తిత్వపరంగా అభద్రతా భావాన్ని ఉంటుంది కాబట్టి కొంచెం ఆలోచించి అడుగు ముందుకు వేయండి. ఇక చివరి మాసం సంవత్సరంలో చివరి మాసం అంటే ఏంటంటే ఆంగ్ల మార్చిలో 2026లో స్థానికంగా కుటుంబ సభ్యులు మరియు జీవిత భాగస్వామితో శాంతియుత సంబంధం అనుభవిస్తారు. సానుకూల ప్రభావానికి పరిష్కారం కలుగుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వృత్తిలో కూడా కొంత ఉన్నత స్థానాన్ని పొందుతారు. ఇట్లా మొత్తం సంవత్సరం అంతా చూసుకుంటే విశ్వావసునామ సంవత్సరంలో ధనుస్సు రాశి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. కాబట్టి మీకు ఇబ్బందికరమైన మాసాల్లో నేను చెప్పినట్లుగా ఈ సంకష్టమోచన హనుమత్ వ్రతం అని ఉంటుంది. సంకష్ట గణేష వ్రతం అని చేస్తుంటారు వినాయక టెంపుల్స్లో. లేదా హస్తా నక్షత్రం కూడా, ఆయన నక్షత్రం హస్తా నక్షత్రం గణపతి ఆ రోజు చేస్తుంటారు. కాబట్టి చక్కగా ఈ వ్రతాన్ని మీరు కనుక ఆచరించడం కానీ, మీరు హోమంలో గణపతి హోమంలో కానీ పాల్గొనడం వల్ల మీరు మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఈ రాశిలో వీళ్ళందరూ కూడా కుంభరాశి వాళ్ళు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ ధన్యోస్మి.